చూడండి, సృష్టి యందు ప్రాణులు ప్రాణులు కానటువంటివి అంటే సెలయేర్లు, కొండలు, ఇవి నీళ్లు, ఆ తర్వాత ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ సృష్టిలో జడ పదార్థాలు కొన్ని, ప్రాణులు కొన్ని. అన్నీను తమ తమ కర్మములను ప్రయత్నములు చేయుచునే ఉండును. చీమలు మొదలగునవి సర్వదా ప్రయత్నము చేయుచునే ఉండును. పృథివీ మొదలగు సర్వదా తిరుగుతూనే మొదలగునవి తిరుగుతూనే ఉంటాయి. అంటే పృథివీ, సూర్యుడు, చంద్రుడు ఇవన్నీ. వృక్షములు మొదలగునవి పెరుగును విరుగుచూ ఉండును. ఈ దృష్టాంతములను మనుష్యులందరూ గ్రహించుట యోగ్యము. వృక్షాలు పెరుగుతూ ఉంటాయి, ఊరుకుండవు, విరుగుతూ ఉంటాయి, కాలం వచ్చిపోతే మళ్ళీ మొలుస్తూ ఉంటాయి. ఇవన్నీ సృష్టిలో అని నియమాలన్నమాట. ప్రయత్నము చేయునట్టి పురుషునకు ఇతరుడు సహాయము చేయునట్లే ధర్మముతో పురుషార్థమునర్చు వానికి ఈశ్వరుడును సహాయం చేయును. మనము ఏదన్నా పని చేస్తా ఉంటే ఆ పనికి భగవంతుడు తోడొస్తాడు, సహాయం చేస్తాడు అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అట్లే ధర్మముతో పురుషార్థమర్చు వానికి ఈశ్వరుడు సహాయము చేయును. పని చేయునట్టి పురుషునే భృత్యునిగా నుంచుకొందుము. ఎవరైనాను కూడా పని చేసేవాడినే గుమస్తాగా పెట్టుకుంటారు తప్ప సోమరిపోతుని ఎవరు పెట్టుకోరు. ఈ విధంగా దేవుడు కూడా అంతే, పని చేసేవానికే ఫలమిస్తాడు తప్ప పని చెయ్యని వానికి, సోమరికి నువ్వు ఊరికి తిన్నావు, నువ్వు ప్రకృతికి బాకీ వన్నావు నా కొడక అని శిక్షలు వేస్తారు. ఇది బాగా గుర్తుంచుకోండి. ఎవరి సొమ్ము తిని బ్రతుకుతున్నారో, భార్య పిల్లలు సొమ్ము, ఇతరత్రా వాళ్ళ సొమ్ము తిని పెరిగితే ఆ యొక్క వారందరికీ రుణము బాకీ పడతావు. అది మళ్ళీ నువ్వు నానాక జన్మలు ఎత్తి అష్టకష్టాలు పడి అనుభవించాలి. ఈ విధంగా చెబుతున్నాడు. కన్నులు గలవానికే చూపుదుము. ఎవరైనాను కూడా చూడగోరేవానికే చూపిస్తాము, కానీ గుడ్డివానికి ఎవరు చూపలేరు. ఇదియునుగాక పరోపకారము వనర్చు ప్రార్థన యందు పరమేశ్వరుడు సహాయకుడగుచున్నాడు. పరోపకారము ఇతరులకు చేసేటువంటి ఉపకారములో పరమేశ్వరుడు సహాయపడుతున్నాడు. కానీ హానికారక కర్మల యందు కాదు. మనము ఇతరులకు కీడు చేసే కర్మలు చేస్తూ ఉంటే వాటికి సహాయపడడు. బెల్లము తీయగానున్నదని మాటలు మాత్రము చెప్పువానికి బెల్లము కానీ దాని రుచి కానీ ఎన్నడను కలుగదు. ఎవడైనను ప్రయత్నము చేయునో వానికి శీఘ్రముగానే విలంబముగానే బెల్లము దొరకనే దొరుకును. ఈ విధంగా ప్రయత్నం.